milk రేట్ కూడా మధ్యలో బాగా పెరిగేసరికి రైతులకి ఓకే మంచి సస్టైనబుల్ ఇన్కమ్ వచ్చింది. అప్పుడు సడన్గా తగ్గిపోయేసరికి almost ten to twelve rupees తగ్గింది. బల్క్ ఎవరైనా తీసుకున్నా ఇచ్చేస్తా, లేకపోతే ఇండివిజువల్గా రైతులు కొన్నా ఇచ్చేస్తాం. మొత్తంలో ఇందులో నుంచి థర్టీ ఫోర్ యానిమల్స్ ఉన్నాయి, థర్టీ యానిమల్స్ ఇస్తాం.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ రోజు నేను ఒక రైతన్న దగ్గరికి వచ్చిన. ఇక్కడ ఈ రైతన్న వచ్చేసి చాలా రోజుల నుంచి dairy farm నిర్వహిస్తున్నాడు. ఇక్కడ మీరు చూడొచ్చు, దాదాపు ముప్పై ఆవులు ఉన్నాయి. కాకపోతే తెలిసిన వ్యక్తి ద్వారా తెలిసింది ఏంటంటే ఈ dairy farm మొత్తము తీసేస్తుందని నాకు తెలిసింది. అంటే ఎందుకు తీసేస్తున్నా అనేది నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది రైతులు వచ్చేసి పాల రేట్లు బాగా తగ్గిపోయినవి, ఈ dairy farm వల్ల ఇబ్బంది అవుతుంది, dairy farm నడపలేము అనే తీసేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఈ రైతన్న వచ్చేసి పాల రేటు వల్ల ఇబ్బంది అయ్యి తీసేస్తున్నాడా, మేత కొరత వల్ల తీసేస్తున్నాడా, మెయింటెనెన్స్ ఇబ్బంది వల్ల తీసేస్తున్నాడా, లేదా ఫర్దర్గా ఇంకా వీటికన్నా బెటర్ ఆవులు తేవాలనే ఉద్దేశంతో తీసేస్తున్నాడా, లేదా గేదెలతో మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో తీసేస్తున్నాడా అనే విషయాలు మనము ఇక్కడ రైతన్న ఉన్నాడు, రైతన్న ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఎందుకంటే తీసేస్తుండనే ఒక కాన్సెప్ట్తోనే వీడికి నేను వచ్చిన, అసలు ఎందుకు తీసేస్తున్నా అనేది మనకు కావాల్సిన మ్యాటరు. ఇది రైతులకు కూడా ఉపయోగపడుతుంది. మనం ఇప్పుడు రైతన్న ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే jayavardhan reddy గారు.
నమస్తే,
dairy farm తీసేస్తురనే విషయం నాకు రామకృష్ణ అనే raithu ద్వారా నాకు తెలియడం జరిగింది. ఈ dairy farm అనేది ఎందుకు తీసేస్తున్నారు అనే తెలుసుకునే ముందు మీ గురించి చెప్పండి.
నా పేరు jayavardhan reddy, మా ఊరు ఎలిమినేడ్ విలేజ్, ఇబ్రాహీంపట్నం మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. నేను ఒక నైన్ ఇయర్స్ నుంచి farm మెయింటైన్ చేస్తున్నా. ఇప్పుడు ఒక థర్టీ యానిమల్స్ ఉన్నాయి,
థర్టీ యానిమల్స్. ఈ థర్టీ యానిమల్స్ ఉన్నప్పుడు మీరు milk కూడా ఎక్కువనే పోసే అవకాశం ఉంది. ఎంత వస్తుండ్రు ఇప్పుడు milk?
Three fifty litres.
Three fifty litres milk పోస్తున్న మీరు, మరి ఇది తీసేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
తీసేయాలి అంటే బఫెలో farm పెడదామని, రీటైలింగ్ చేద్దామని, milk రీటైలింగ్ చేద్దామని తీసేద్దాం అనుకో.
ఓన్లీ బఫెలో farm పెడదామనే ఉద్దేశమే కానీ ఇందులో ఇప్పుడు milk రేటు తగ్గింది, ఈ
ఏం తగ్గలే పెద్ద, thirty five thirty six rupees పడుతున్నాయి.
thirty five thirty six rupees పడుతున్నాయి.
ఓకే, నామినల్గా okay, not so bad.
ఈ okay, తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ ఆవుల వల్ల మీకు ఏమన్నా ఇబ్బందులైనా బాగా?
ఏమి ఇబ్బంది కాలేదు, కొంచెం లేబర్ ఇబ్బంది తప్ప వేరే ఇబ్బందులు ఏం పెద్దగా ఏం కాలేదు.
అంటే ఆవుల వల్ల పర్టికులర్గా అయితే మనకి ఎటువంటి ఇబ్బంది
ఆహా, ఏమి ఇబ్బంది కాలేదు. అన్నీ ఆల్మోస్ట్ సగం మావే యానిమల్స్, బయటికి ఏం పోవు ఇవి, ఓన్లీ దూడలు మాత్రమే బయటికి వెళ్తాయి.
చేస్తారు, దూడలు మాత్రం బయటకు వెళ్తాయి. అంటే ఈ ముప్పై ఆవులను కూడా మీరు స్టెప్ బై స్టెప్ పెంచుకున్నారా?
కొన్ని ఒక టెన్తో స్టార్ట్ చేసి థర్టీకి తీసుకొచ్చినాం. కొన్ని farm వన్ యానిమల్స్ ఉన్నాయి, కొన్ని అప్పుడప్పుడు రీప్లేస్ చేస్తుంటాం. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. dairy లో యానిమల్ రీప్లేస్ చేయలేదు అంటే milk ప్రొడక్షన్ పోతుంది.
అంటే రీప్లేస్ అంటే ఏ విధంగా చేస్తుంటారు?
అంటే ఇప్పుడు ఏదన్నా పాడైంది, ఏదన్నా పాలి అంది ఉంటే దాన్ని తీసేసి కొత్తది తీసుకురావడం అట్లా చేస్తాం. ఖచ్చితంగా చేస్తాం, ప్రతి మంత్ చేస్తాం. దాదాపు ఒకటి రెండు ఒకటి రెండు యాడ్ చేస్తూనే ఉంటాం.
అంటే త్రీ ఫిఫ్టీ లీటర్స్ అంటే టోటల్గా మీకు డైలీ ఎంత పడుతుంది?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఒక పన్నెండు వేలన్నర.
పన్నెండు వేలన్నర ఒక రోజుకు పన్నెండు వేలన్నర వచ్చే dairy farm ను మీకు తీసేయాలన్న ఆలోచన ఉన్నది.
అంటే రోజుకి పన్నెండు వేలన్నర ఇన్కమ్ కాదు కదా అది, milk ప్రైస్ మిల్క్ని బట్టి వస్తుంది. అందులో ఒక సిక్స్టీ పర్సెంట్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి కదా,
Daily daily sixty percent expense.
ఖచ్చితంగా ఉంటాయి.
మీ దగ్గర ఉన్న ఈ cows మొత్తం మరి ఎన్ని ఈతల cows ఉన్నాయి ఇప్పుడు?
రెండు మూడు అంతే, మూడుకి ఎక్కువ ఏం లేవు. ఒక్క ఆవు ఉంది ఐదు ఈతలది అంతే, మిగతావన్నీ ఫస్ట్ సెకండ్ థర్డ్ అంతే.
అంటే మీ దగ్గర ఇప్పుడు ఈ ఆవులలో హయ్యెస్ట్ ఎన్ని లీటర్లు ఇచ్చేది ఉంది, లోయెస్ట్ ఎన్ని లీటర్లు ఇచ్చేది ఉంది?
హయ్యెస్ట్ అంటే థర్టీ లీటర్స్ వరకు ఇచ్చేవి ఉన్నాయి, లోయెస్ట్ అంటే ఒక ట్వెల్వ్ థర్టీన్ లీటర్స్ ఇచ్చేవి కూడా ఉన్నాయి.
తీసుకొచ్చినప్పుడు కూడా ఒక పర్టికులర్ ఏరియాని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చిరా, కేవలం మీ ఫామ్లోనే వీటిని డెవలప్ చేసిరా?
లేదు, ఒక ట్వంటీ యానిమల్స్ ఏమో పంజాబ్లో కొన్నాము, కొన్ని ఇంకా ఇప్పుడు మళ్ళీ అందులో కూడా కొన్ని అమ్మేసినాం, పంజాబ్లో వచ్చినవి కూడా కొన్ని రీప్లేస్ చేసినాము, కొన్ని బెంగళూరు నుంచి తెచ్చి అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నాం, కొన్ని farm బార్న్ యానిమల్స్ ఉన్నాయి, కొన్ని లోకల్ ఎవరైనా raithu తీసేస్తే కొన్ని ఉన్నాయి, కలిసి ఉన్నాయి అన్ని.
మొత్తం కలిసి ఉన్నాయి. అంటే టోటల్గా ఇప్పుడు ఉన్న ఈ ఈ అనిమల్స్లో మీకు పాలిచ్చేటివన్నీ
ఇందులో ఆల్మోస్ట్ ఈ థర్టీ యానిమల్స్ అన్ని మిల్కింగ్లు ఉన్నాయి, హీఫర్ తప్ప. మధ్యలో హీఫర్ ఉంది, ఇది ఇది ఒక్కటి తప్ప ఇందులో ఉన్నాయి అన్ని ఆల్మోస్ట్ థర్టీ వన్ యానిమల్స్ ఉన్నాయి, థర్టీ మిల్కింగ్లు ఉన్నాయి. ఒక రెండు మూడు బాలేవు ఆవులు, మిగతా అన్ని బాగున్నాయి. అదొకటి పెద్ద ఆవు కనిపిస్తుంది కదా ఇక్కడ, seven and half months pregnant ఉంది, వన్ అండ్ హాఫ్ మంత్ అయితే ఇంతది. ఇంకా బయట ఉన్నాయి ఒక రెండు మూడు, అవి కూడా seven and half eight months pregnant ఉన్నాయి. మొత్తంలో ఇందులో నుంచి థర్టీ ఫోర్ యానిమల్స్ ఉన్నాయి, థర్టీ యానిమల్స్ ఇస్తాం. మిగతావి ఆ బాలేనివి ఏమైనా ఉంటే మూడు నాలుగు మా దగ్గరనే ఉంచుకుంటాం.
అంటే అవి కూడా ఎట్లా ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
Forty thousand to one lakh రేంజ్లో ఇచ్చేద్దాం మనం. బల్క్ ఎవరైనా తీసి చూసి తీసుకున్నా ఇచ్చేస్తా, లేకపోతే ఇండివిజువల్గా రైతులు కొన్నా ఇచ్చేస్తాం.
మెయింటెనెన్స్ పరంగా ఇప్పుడు మీరు ఏం సౌకర్యం కల్పించారు వీటికి?
ఏం లేదు, కింద మ్యాట్స్ వేసినాం, టూ టైమ్స్ ఫాడర్ ఇస్తాం, వాటర్ ఇస్తాం,
అంతే.
టూ టైమ్స్ ఫీడ్ ఫాడర్ అంతే.
క్లీనింగు.
క్లీనింగ్ క్లీనింగ్ ఉంటుంది ఖచ్చితంగా, రోజు ఫోర్ టైమ్స్ క్లీన్ చేస్తారు షెడ్.
చాలామంది వచ్చేసి మరి ఈ ఆవుల dairy farm ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, milk రేటు లేదు, milk రేటు బాగా డౌన్ కావడం వల్ల ఈ ఆవుల dairy farm అనేది ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉందని చాలామంది రైతులు నాకు మెసేజ్ పెడుతున్నారు. ఇప్పుడు మీరు తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఈ మధ్య కాలంలో మీరు ఇట్లా ఏమైనా గమనించిరా?
సో ఇంకో పాల రేట్ ఏమైంది, ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయలు ఉండే, థర్టీ రూపీస్కి వచ్చి చాలా రోజులు కాన్స్టెంట్గా ఉంది, ట్వంటీ ఎయిట్ థర్టీ ఆ రేంజ్లో కాన్స్టెంట్గా చాలా రోజులు ఉంది. అప్పుడు కూడా నడిపించినాం కదా ఆల్మోస్ట్ పదహైదు అటు ఇటు ఇవే ఖర్చులతో. దాదాపు దాన రేట్లు ఇప్పుడు చాలా పెరిగినాయి కానీ ఓకే. milk రేట్ మధ్యలో ఏమైంది, విపరీతమైన డిమాండ్ వచ్చి చాలా పెరిగిపోయింది.
సరే,
ఫార్టీ ఎయిట్ రూపీస్ వరకు పోయేసరికి సడన్గా మళ్ళీ థర్టీ సిక్స్కి వచ్చేసరికి ఆ పైసలు చూసినాక ఆ పైసలు చూసినాక ఇప్పుడు వచ్చేవి తక్కువ అనిపిస్తుంది జనాలకు.
ఆ చేంజ్ అనేది కనిపిస్తున్నది.
కానీ లాస్ట్లో మాత్రం ఏం లేవు, dairy యూనిట్స్ ఎక్కువ ప్రాఫిట్స్లో లేవు, అంతేగాని మొత్తం లాస్ట్లో లేవు.
అంటే ఈ మధ్య కాలంలో నాకు ఒక raithu పెట్టిన కామెంట్ ఏంటంటే, మా ఊర్లో ఇరవై షెడ్లు ఉండే, ఈ ఆవుల షెడ్లు వచ్చేసి ఇప్పుడు నేను
అవి ఎప్పుడు పోయినాయి, అవి అప్పుడు టూ థౌజండ్ ఫైవ్ సిక్స్లో డైరీలు పెట్టిన వాళ్ళవి ఒక నాలుగైదు ఏళ్ళలో వెళ్ళిపోయినాయి.
ఇది ఈ ప్రాబ్లం dairy ఫార్మర్స్కి ఎప్పుడు వస్తుందంటే ప్రతిసారి రియల్ ఎస్టేట్ డౌన్ అయినప్పుడు జనాలంతా వచ్చి dairy ఫామ్లో పెడతారు. అట్లా కొత్త కొత్త వాళ్ళు వచ్చినప్పుడల్లా ఈ milk ప్రైస్ డ్రాప్ కావడం, వాళ్ళు ఎక్కువ రోజులు ఏముండరు, ఒక seven eight months one year ఉంటారు ఎక్కువ ఎక్కువ. వాళ్ళు పోయిన దాకా రైతులకు ప్రతిసారి అవుతుంది. ఐదారు ఏళ్ళకి ఒకసారి ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చి ఎప్పుడైతే dairy ఫామ్లలో అడుగు పెడతారో వాళ్ళ దగ్గర కోట్లు కోట్లు ఉంటాయి, వందలు వందలు తెస్తారు.
ఖచ్చితంగా ఇది అవుతుంది.
మార్కెట్లకు బల్క్ milk వచ్చేసరికి milk ప్రైస్ డౌన్ అవుతుంది. వన్ ఇయర్లో వాళ్ళు వెళ్ళిపోతారు, అంతకంటే ఎక్కువ వాళ్ళు మెయింటైన్ చేయలేరు కాబట్టి అవి పోతాయి.
ఫ్యూచర్లో కూడా dairy ఫామ్కు ఫ్యూచర్ ఉందా మరి?
dairy farm ఇట్లే ఉంటుంది, కొత్తగా వచ్చినోడు వచ్చిపోతాడు అంతే.
అంతే, dairy farm ఇట్లే ఉంటుంది. కానీ కొత్త ఈ మధ్య
dairy ఫామ్లు ఇట్లే ఉంటాయి. ఎప్పటి నుంచో చేస్తున్న రైతులంతా ఉంటారు అబ్బా. ఇప్పుడు కూడా పాలు ముప్పై రూపాయలైనా చిన్న చిన్న రైతులందరూ ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళే వెళ్ళిపోతారు. ఫిఫ్టీ యానిమల్స్ హండ్రెడ్ యానిమల్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళు వెళ్ళిపోతారు ఫీల్డ్ల నుంచి. కానీ ఈ పదిలు ఇరవైలు ముప్పైలు పెట్టుకునే రైతులు ఎవరు పోరు. ఎక్కువ యానిమల్స్ ఉన్నవాడు ఎట్లా మెయింటైన్ చేస్తాడు? వాడికి వర్కౌట్ కాదు.
అవును.
వాడికి ప్రొడక్షన్ కాస్టే ముప్పై రూపాయలకు వస్తుంది. జనరల్గా మన రైతులకు మనకందరికీ ప్రొడక్షన్ కాస్ట్ ట్వంటీ రూపీస్లోనే ఉంటుంది.
ప్రజెంట్ ఆవుల రేట్ ఎట్లా ఉన్నాయి? మీరు కూడా అప్పుడప్పుడు వెళ్తుంటారు కదా.
ఆవుల రేట్లు మంచి ఆవు లక్ష ఇరవై వేలు లక్ష పదివేలు ఉంది. మీడియం సైజ్ ఉంటే కొంచెం సెవెంటీ ఎయిటీ.
అంత కాస్ట్ పెట్టి తీసుకుంటే మనం దాన్ని ఒక వన్ ఇయర్ టూ ఇయర్ల అమౌంట్ రికవర్ చేయగలుగుతాం మనం?
మంచి మెయింటెనెన్స్ ఉంటే ఒక రెండు ఈతలలో అమౌంట్ రికవర్ అవుతాయి. ఇక మెయింటెనెన్స్ లేకపోతే అదృష్టం అది, ఆవు ఉండడం పోవడం అన్నీ మనం ఏం చేయలేం కదా.
ఆవుల మొత్తం చూస్తుంటే ఎక్కువ మనకు సంఖ కొంచెం పెద్దగా కనిపిస్తుంది. మీరు ఆవుల సెలక్షన్లో చాలామంది ఈ సంఖ చిన్నగా ఉంటేనే బాగుంటుంది అంటారు కదా.
ఇంకా మేము అట్లా స్పెసిఫిక్గా కాంపాక్ట్ అడ్డర్స్ అని ఏం చూడలేదు. జనరల్గా milk ఈల్డ్ని బట్టి కొనేసినాం. మరీ అంత ఫిట్గా ఉండి మంచి స్ట్రక్చర్ ఉన్న యానిమల్ కొనాలంటే one and half two lakhs పెట్టాలి. అంత పెట్టి కొనుక్కొచ్చినాక మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా.
ఫస్ట్ ఈత ఇడిచిపెట్టి సెకండ్ థర్డ్
అట్లనే ఏం లేదు, ఫస్ట్ లాక్టేషన్ కూడా మస్తు కొన్నాం మేము. కొనుక్కున్నది ఇది ఇది ఆల్మోస్ట్ ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ సగం ఉన్నాయి మా దగ్గర. థర్డ్ లాక్టేషన్ కొన్ని ఉన్నాయి. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ దాన్ని వెనకది.
మీ farm నష్టాల్లో లేదు, కానీ మీరు చేంజ్ కావడానికి అంటే గేదెల్లోకి వెళ్ళడానికి ఈ మొత్తం లాట్లో తీసేస్తున్నారు.
అవును,
ఈ farm గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు రైతులకు?
ఓకే, dairy అయితే సస్టైనబుల్గా వర్కౌట్ అవుతుంది. చిన్న చిన్న రైతులకు అవుతుంది. ఎవడైనా వంద నూట యాభై పెట్టుకున్నోడికి లాస్ అవుతుంది, కానీ మనకంత పెద్ద లాసెస్ ఏమి ఉండవు ఇందులో. ఎప్పటి నుంచో చేసే రైతులకు ఏం లాస్ ఉండదు, ఎందుకంటే మనం రెగ్యులర్గా లక్షలు ఇన్వెస్ట్ చేయం కదా.
కొత్తగా వచ్చిపోయే వాళ్ళకే
కొత్తగా వచ్చిపోయడానికే బాధ, కానీ మనకేం కాదు.
మీ dairy farm తీసేస్తున్నారంటే నేను హండ్రెడ్ పర్సెంట్ నష్టాల్లో ఉండే dairy farm తీసేస్తున్నారనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినా నేను.
లేదు లేదు, లాస్ ఉండే ఏం తీయట్లేదు,
అంటే నాకు ఇక్కడికి వచ్చినాక అర్థమైంది నష్టాల్లో కాదు, మీరు చేంజ్ కావడానికి బఫెలోస్కి వెళ్ళడానికి మీరు తీసారు.
చేంజ్ చేస్తాం. బ్రాండింగ్ చేయాలంటే ఇప్పుడు దీంతో పాటు కూడా మేము కొన్ని తేవచ్చు. ఎక్కువ యానిమల్స్ ఉంటే మళ్ళీ ఎప్పుడైనా లేబర్ ప్రాబ్లం అయినప్పుడు తెచ్చిన యానిమల్స్ పాడవుతాయి. మేము ఇంతకంటే ఎక్కువ మెయింటైన్ చేయలేం.
అదే అదే
ఇది మాకు అర్థమైపోయింది. ఇన్ని ఇయర్స్లో మెషిన్ మిల్కింగ్ చేస్తున్నాం కాబట్టి ఇన్ని మెయింటైన్ చేయగలుగుతున్నాం కాబట్టి, కానీ లేబర్తో చాలా ఇబ్బంది అవుతుంది లేకపోతే. ఎందుకంటే వాడికి ఏదైనా ఎమర్జెన్సీ ఉండి వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోండి, మనకి ఇబ్బంది అవుతుంది.
అదే విన్నారు కదా మన రైతన్న చెప్పిన వివరాలు. చాలామంది వచ్చేసి లాస్ లాస్ అంటారు కదా, నేను పర్టికులర్గా మీరు పెట్టే కామెంట్ని బట్టే dairy farm తీసేస్తున్నా అంటే వెంబడే నేను నెంబర్ తీసుకొని కాంటాక్ట్ చేసి రావడం జరిగింది. మొత్తం మీద వీళ్ళు ఇక బఫెలోస్కి చేంజ్ కావడానికి, చేంజ్ అంటే
బఫెలో milk రీటైలింగ్ బ్రాండింగ్ చేస్తే హండ్రెడ్ వన్ ట్వంటీ రూపీస్ అమ్ముడుపోతున్నాయి కాబట్టి అందులోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం.
అంతేగాని
కానీ cow milk ని బ్రాండింగ్ చేస్తే మన యాక్చువల్లీ మన మెంటాలిటీని బట్టి cow milk కన్జంప్షన్ సౌత్ ఇండియాలో చాలా తక్కువ.
ఉమ్.
cow cow milk consumption అంతా మన దగ్గర అంతా బై ప్రొడక్ట్స్కే పోతుంది. అండ్ ప్యాకెట్ పాలన్నీ ఆవు పాలు.
ఉమ్.
మిగతా జనాలు ఎవ్వడు పోయి షాప్లో పోయి ఆవు పాలు కొనుక్కోరు.
ఉమ్.
వాళ్ళు ఎంత అమ్ముతున్నారు? సిక్స్టీ రూపీస్కి అమ్ముతున్నారు.
ఉమ్.
స్టాండర్డైజ్డ్ milk ఏదైతే పౌచ్ సిక్స్టీ రూపీస్కి అమ్ముతున్నారు. రైతుకు థర్టీ సిక్స్ రూపీస్ ఇస్తారు.
ఉమ్.
మనకి మొత్తం ప్రొడక్షన్ కాస్ట్ forty forty two rupees పడుతుండొచ్చు.
ఉమ్.
వాడు ఎయిటీన్ రూపీస్ ప్రాఫిట్లు ఉన్నాడు, raithu లేడు.
ఉమ్.
అంటే మన ప్రోడక్ట్ మనమే అమ్ముకోవాలి.
ఉమ్.
అమ్ముకోవాలంటే మన దగ్గర ఏది డిమాండ్ ఉందో అది చేయాలి.
అంతే అంతే తప్ప
ఇది ఓన్లీ సెంటర్కి milk ఇచ్చుకొని సిటీలో దూర సిటీకి దూరంగా ఉండే వాటికి కౌ డైరీస్ వర్కౌట్ అయితే, కానీ ఓన్ బ్రాండింగ్ చేసుకోదలుచుకుంటే బఫెలోసే ఉండాలి.
ఆహా, అంతే కారణం మీరు.
అంతే. అంతకుముందు కూడా బఫెలోస్ పెడదామనే ఉద్దేశం ఉండే, ఇంకొంచెం డెవలప్ అయితే మార్కెట్ డిమాండ్ అయినాకనే పెడదాం అన్నట్టు. ఇప్పటివరకు dairy farm సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది, ఇప్పుడు కూడా అవుతుంది.
ఉమ్.
మాకు ఈ థర్టీకి థర్టీ రీప్లేస్మెంట్ ఉన్నాయి, బయట ఈఫర్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
యాక్చువల్లీ బఫెలోస్ కన్వర్ట్ అయిదాం అనుకుంటున్నాం కాబట్టి కంప్లీట్గా తీస్తున్నాం.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు. విన్నారు కదా మన రైతన్న చెప్పిన వివరాలు. ఈ dairy farm వచ్చేసి కేవలము ఇక్కడ గేదె పాలకు, అంటే సిటీ ఏరియాకు సరౌండింగ్లో ఉంది ఈ ప్రాంతం కాబట్టి గేదె పాలకు డిమాండ్ ఉంది కాబట్టి గేదెల వైపు కన్వర్ట్ కావాలనే ఒక ఆలోచనతోని ఈ dairy farm తీసేస్తున్నా తప్ప దీనివల్ల నాకు ఎటువంటి లాస్ లేదని మనకు రైతన్న చెప్పడం జరిగింది. ఇంకా మీకు ఇటువంటివి లాస్ అనిపిస్తే ఎవరైనా ఉంటే నాకు ఆ మెసేజ్ పెట్టండి, నేను వాళ్ళ దగ్గర వచ్చి ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే అండి.